ఈ మధ్యన కీలక కేసుల్లో నిందితులుగా ఉన్న వాళ్ళందరూ కూడా ఎక్కువ ముందు మాయమైపోతున్నారు. ముందస్తు బెయిల్ వచ్చిన తర్వాత వద్దాంలే అని చెప్పి అధికారులకు దొరకట్లేదు. అలాంటి వాళ్ళందరినీ మాటు వేసి ఎయిర్పోర్ట్లో పట్టుకుంటున్నారు. మొన్న రాజకేశ్ రెడ్డిని అలాగే శంషాబాద్ ఎయిర్పోర్ట్లో గుర్తించారు. ఇప్పుడు తాజాగా తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి, ఆయన గత కొద్ది రోజులుగా కనిపించట్లేదు. మొన్న జగన్మోహన్ రెడ్డి అనంతపురం పర్యటన సందర్భంగా వెళ్ళినప్పుడు అక్కడ హెలికాప్టర్కు సంబంధించి విండ్ షీల్డ్ దెబ్బతిన్న నేపథ్యంలో ఆ కేసులో సంబంధించి ఈయన కీలక నిందితుడిగా గుర్తించారు. ఈ నేపథ్యంలో ఆయన అరెస్ట్ చేస్తారేమో అని ఆయన ముందస్తు బెయిల్ కోసం ప్రయత్నిస్తున్నాడు. పోలీసులకి అయితే దొరకట్లేదు. ఈ నేపథ్యంలో ఆయన తాజాగా ఢిల్లీ విమానాశ్రయంలో విఐపి లాంజ్లో కూర్చున్నట్టు ఒక వీడియో ఫుటేజ్ అయితే తీయగలిగారు పోలీసులు. ఈ నేపథ్యంలో ఆయనకి నోటీసులు అయితే ఇచ్చారు. వాట్సాప్లో నోటీసులు పంపించారు. పద్నాలుగు రోజుల్లోగా విచారణకు రావాలని కూడా సూచించారు. అలాగే హెలికాప్టర్ పైలట్ కూడా మూడో నోటీస్ కూడా ఇచ్చారు. శ్రీ సత్యసాయి జిల్లా రామగిరి మండలంలో గత నెల ఎనిమిదిన Jagan పర్యటన సమయంలో కుంటిమద్ది హెలీప్యాడ్ వద్ద చోటు చేసుకున్న ఘటన దర్యాప్తులో పోలీసులు దూకుడు పెంచారని చెప్పాలి. అజ్ఞాతంలో ఉన్న ప్రధాన నిందితుడు వైసీపీ రాప్తాడు మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డిని ఢిల్లీ విమానాశ్రయం లాంజ్లో ఉన్నట్లు గుర్తించారు. దీంతో B N S S section thirty five by three కింద ఆయనకు వాట్సాప్ ద్వారా నోటీసులు పంపించారు. పద్నాలుగు రోజుల్లో రామగిరి సర్కిల్ కార్యాలయంలో విచారణకు రావాలని సూచించారు. అలాగే ఆయన నివాసానికి వెళ్లి కూడా నోటీసులు అంటిస్తామని పోలీసులు చెప్పారు. అరెస్టు భయంతోనే అజ్ఞాతంలోకి వెళ్లారు ఆయన. ముందస్తు బెయిల్ కోసం హైకోర్టును ఆశ్రయించగా ఆయనకు నోటీసులు ఇచ్చి విచారించాలని పోలీసులు న్యాయస్థానం ఆదేశించింది. అదే సమయంలో దర్యాప్తుకు సహకరించకపోతే చట్టపరంగా చర్యలు తీసుకోవచ్చని కూడా స్పష్టం చేసింది. మరి ఈ నేపథ్యంలో ఇప్పుడు ఈయన ఒక రకంగా కోర్టు రక్షణ ఉన్నట్టే, ఎందుకంటే కోర్టు అయితే అరెస్ట్ చేయమని అయితే ఏం చెప్పలేదు, కాకపోతే నోటీసులు ఇచ్చి విచారించమని అయితే కోర్టు చెప్పింది. ఈ నేపథ్యంలో ఈయన మరి ఆ పద్నాలుగు రోజులు టైం ఇచ్చారు కాబట్టి విచారణకు వస్తారా లేదా అనేది చూడాలి.